వైసిపి పార్టీ సేవాదళ అధ్యక్షుడిగా దేవనబోయిన శివకుమార్, యువజన విభాగ అధ్యక్షుడిగా దేవనబోయిన నాగేంద్ర నియమితులు. నన్ను నమ్మి సేవాదళ అధ్యక్షుడిగా మా తమ్ముడిని యువజన విభాగ అధ్యక్షుడిగా నియమించిన మా నాయకులు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి, మాజీ కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి, మాజీ డీసీఎం చైర్మన్ రాష్ట్ర కార్యదర్శి వీరి చలపతిరావుకి, సహకరించిన కొడవలూరు మండల వైసీపీ నాయకులకు, మా గ్రామ ప్రజలకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని కొడవలూరు మండలం రేగడిచిలుక గ్రామ వాస్తవ్యులు దేవనబోయిన శివకుమార్, సేవాదళ అధ్యక్షుడు దేవనబోయిన నాగేంద్ర ఇరువురు కలిసి వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ధన్యవాదాలు తెలిపారు.
కోవూరు మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, మాజీ డిసిఎంఎస్ చైర్మన్, రాష్ట్ర కార్యదర్శి వీరి చలపతన్న గారికి, నన్ను నమ్మి మా తమ్మునికి మండల యువజన విభాగ అధ్యక్షుడిగా ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మన గత రేగడిచిల గ్రామ పంచాయతీలో ఎలక్షన్ల, పంచాయతీ ఎలక్షన్లకు కానీ మండల స్థాయిలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మెజార్టీ చూపించేదానికి మండల స్థాయిలో, క్లోజ్ నియోజకవర్గ స్థాయిలో మేము అన్న ప్రసన్నకి, చలపతన్నని గౌరవించుకొని మంచి మెజార్టీ తెచ్చేదానికి కృషి చేస్తాము. అందరికీ ధన్యవాదములు. మా రేగడిచిల గ్రామ పంచాయతీలో ఎప్పుడు వాళ్ళు ఏ సమస్యలు వచ్చినా గ్రామ పంచాయతీ తరఫున ఏ దానికైనా సిద్ధంగా ఉన్నాము. పార్టీ గురించి మండల స్థాయిలో కానీ నియోజకవర్గ స్థాయిలో కానీ ఎప్పుడు వాళ్ళు మమ్మల్ని పలకరించి మమ్మల్ని చేసి ఈ కార్యక్రమాలను జయప్రదం చేసేదానికి రేగడిచిల గ్రామ పంచాయతీలో ప్రతి దానికి వాళ్ళు మాట చెప్పేదానికోసం ప్రతి దానికి సిద్ధంగా ఉన్నాము. దీనికి సహకరించినందుకు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, వీరి చలపతిరావు గారికి ధన్యవాదములు.
అందరికీ నమస్కారం అండి. నిన్న నన్ను కొడవలూరు మండల యువజన విభాగం అధ్యక్షులుగా నియమించడం జరిగింది మాజీ మంత్రి వర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారికి కానీ, అలాగే ముఖ్య కారకులైనటువంటి మా అన్న రాష్ట్ర కార్యదర్శి డిసిఎస్ఎస్ చైర్మన్ వీరి చలపతి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మా అన్నటువంటి జాన్మైన సేవాదళ అధ్యక్షులు, కొడవలూరు మండల సేవాదళ అధ్యక్షులు జాన్మైన శివకుమార్ గారికి కానివ్వండి, అందరికి కూడా నా కృతజ్ఞతలు. వీరు నాపై పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ కొడవలూరు మండల యువజన విభాగంలో ఎటువంటి సమస్య వచ్చినా నా ముందుండి స్టూడెంట్స్ కానీ, అలాగే యువజన విభాగంలో ఉన్నటువంటి ఎవరు నా మండల స్థాయిలో గ్రామ స్థాయి యువజన విభాగం అధ్యక్షులకు కానీ ఎవరికి ఏ సమస్య ఉన్నా మేము ముందుండి వాళ్ళ సమస్యలపై పెద్దలు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి రెడ్డి గారికి కానివ్వండి, ఈరి చలపతన్న గారికి కానివ్వండి తెలియజేసి సత్వరమే వాళ్ళ సమస్యలపై పోరాడి పరిష్కరిస్తామని తెలియజేస్తూ, అలాగే రాబోయే ఎలక్షన్స్, స్థానిక ఎలక్షన్స్ కానివ్వండి, ఏ ఎలక్షన్ అయినా కానీ ప్రతి ఎలక్షన్ కి మా వంతు కృషి చేసి పార్టీ బలోపేతం అయ్యేదానికి మరింతగా కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.